Hi hello welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటూ నెక్స్ట్ ఇక్కడైతే మనము లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ అండి ఇది. టౌన్లో అక్కడ నన్నారి సర్బత్ తాగాము, మేమిద్దరం వెళ్ళాము, మేమిద్దరమే వచ్చాము, ఆయనతో కలిసి వెళ్ళాము. మధ్యలో వేరే వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేస్తే ఆయన వెళ్ళిపోయారు. అక్కడ మేము జ్యూస్ తాగేసి మళ్ళీ ఆటోలో కూర్చున్నాము. ఇంటికి ఆటోలోనే వచ్చేద్దాము రిటర్న్ అనేసి ఫ్లవర్స్ తీసుకొని స్వామికి పూజ కోసమని అండ్ పిల్లలకి జ్యూసెస్, ఎందుకంటే వాళ్ళని ఇంటికాడ వదిలేసి వెళ్ళాం కదా, ఇవి తీసుకెళ్ళి ఇస్తే వాళ్ళు ఖుషి అవుతారని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే ఫోన్ చూసి మాట్లాడుతుంటే పక్కన వేరే ఆయన చూస్తూ ఉంటే మనం పిచ్చోళ్ళు అనుకుంటున్నారా ఏమో అని అట్లా మాట్లాడుకుంటూ ఫన్గా చేసుకుంటూ ఉన్నాము. షా సారీ ఆటోలోనే ఫిష్ అమ్మే ఆమె కూడా కూర్చునింది, స్మెల్ భలే ఉండిండే. ఇక్కడైతే చాలా మార్చేశారండి చూడండి. నేను వచ్చి ఇప్పుడు నైన్టీన్ మంత్స్ అలా అయ్యింది ఇండియాకు. మా బస్ స్టాండ్లో ఇట్లా చేంజ్ చేసేసారు. అయిపోయిందా, ఇంటికి వచ్చేసాము. కాకపోతే బైక్లో వచ్చాము, ఆటోలో రాలేదు. మళ్ళీ మా వారు త్వరగా అయిపోయింది నా వర్క్ వచ్చేస్తున్నాను అని చెప్పి మళ్ళీ వచ్చారు. బైక్లోనే వచ్చాము. వచ్చేటప్పుడు papaya తీసుకున్నాము. వరస్ట్గా ఉన్నిందండి, మాకు తెలియదు అలా ఉంటుందని. నాన్న మా అమ్మ తిడుతూ ఉన్నారు. అలాగే మాతో పాటు పచ్చి చినిక్కాయలు కూడా తెచ్చుకున్నాము, అంటే ఉడకేసుకోవడం కోసమని. ఉందండి, తినలేదు, అదైతే పడేసాము. నెక్స్ట్ డే అయితే ఇంకా బిర్యానీ చేస్తున్నాను ఫ్యామిలీకి అని. చూడండి లెగ్ పీస్ ఎంత పెద్దది కొట్టించాడో అని చూపిస్తున్నాను. ఈయన గారు ఇక్కడే ఉన్నారు. అంతే కొడతారు అని చెప్తున్నాడు, కాదు దాన్ని ఇంకా కొడతారు అని చెప్తున్నా నేను. మా కిచెన్ కొద్దిగా చిన్నగా ఉంటుంది, సో మా ఆయన వీడియో తీస్తున్నాము అంటే నవ్వుతున్నాడు. చికెన్ అండి ఇది, స్కిన్లెస్ బిర్యానీ కోసం అప్పుడప్పుడే చేస్తున్నానండి, మ్యారినేట్ కూడా చేయలేదు ఈసారి, కానీ టేస్ట్ బాగా వచ్చింది. చికెనే కొద్దిగా ముదురు చికెను అంటే ఏమంటారు, ముదురి కోడి అని అట్లా అనిపించింది. ఇక వాటర్ కూడా పక్కనే పెట్టేశాను, అవి వాటర్ కూడా వేడయ్యాయి, ఇంకా బాయిల్ అవ్వలేదు. సో అంతలోపు ఇవి కూడా వేసేద్దాము అని, టైం సేవ్ అవుతుంది కదా, రెండు పక్క పెట్టేస్తే రెండు పెట్టేసాను, అటు పక్క ఇటు పక్క. ఇంక అన్ని దాంట్లో కావాల్సినట్టు వేస్తున్నాను. కావాల్సినట్టు వేస్తున్నాను అనే కంటే ఉన్నటివి ఉండేవి నాకు అక్కడ అవైలబుల్ ఏమున్నాయో వేసేస్తున్నాను అని చెప్పడం బెటర్ ఏమో కదండి, ఎందుకంటే ఇంకా వేయాల్సినటివి లేవు. సో అలాగ అడ్జస్ట్ చేసి వేసాను, కానీ టేస్ట్ బాగా వచ్చింది.
ఇలా పెట్టేసి చేస్తున్నాను రెండు ఒకేసారి, ఎందుకంటే టైం మనకు సేవ్ అవుతుంది కదా. అలా చేసేసి ఇంకా దమ్ కూడా పెట్టేశాను. చూడండి చికెన్ ఎంత బాగా సారీ బిర్యానీ ఎంత బాగా వచ్చిందో చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది కదా. చూడండి పీస్ కూడా బాగా ఉడికిందండి, చాలా బాగా వచ్చిందండి. ఫ్యామిలీ అందరూ వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే అప్పటికే ఒకటి అయిపోయింది. పక్కన ఉండేది నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా చినిక్కాయలు తీసుకున్నాము అని. మేమైతే చినిక్కాయలు అంటాం, మీరు పల్లీలు అంటారు, ఏమంటారు, మేమైతే చినిక్కాయలు అని అంటాం. బాగా ఉడికేసుకొని తింటూ ఉన్నామన్నమాట. నెక్స్ట్ డే ఇంకా పప్పాకాయలు అనమాట. మార్నింగ్ మా నా మా నాన్న చెప్పారు వాళ్ళకు తీసుకురమ్మని. సో చెప్తే ఆయన వచ్చి తెచ్చి ఇంటి దగ్గర ఇచ్చాడనమాట. అవి వచ్చేసి వన్ ట్వంటీ అండి, భలే ఉన్నాయి కదా. ఇక్కడైతే అమ్మ వచ్చేసి సంగటి కోసమని నలిచిన కారం, మేమైతే నలిచిన కారం అంటారు, కొంతమంది నీళ్ళ కారం కూడా అంటారు, మీరేమంటారో నాకు తెలీదు. సంగటి వచ్చేసి తాలింపుకు కాంబినేషన్ అనేసి చేసుకుంటున్నాం. చిక్కుడుగాయ అనమాట తాలింపు. ఇక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళది, మా మన ఎంజాయ్మెంట్ మనది. మన ఎంజాయ్మెంట్ అంటే ఏంటి? ఫుడ్ తినడం, ఏమి ఏమేమి కావాలి అని ప్లాన్ చేసుకోవడం, చేసుకోవడం, తినడం. అక్కడ కూడా చేసుకుంటాం, కానీ ఇక్కడ చేసుకోవడం వేరు కదా. చూడండి ఇలాగా తాలింపు వేసుకొని నలిచిన కారం వేసుకొని సంగటితో తింటే ఉంటుందండి అమృతం అంతే. ఏమీ పని చేయవు అంతే, ఎన్ని చికెన్లు మటన్లు. నెక్స్ట్ డే ఇక్కడ వచ్చేసి నేను అర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు మేము తిరుమల వెళ్తున్నాం, ఆ వెంకన్న స్వామిని చూడ్డానికి వెళ్తున్నాము. ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. దర్శనం ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ మిస్ అయిపోయాను. సారీ, not last year కాదండి బాబు, త్రీ ఇయర్స్ అయిపోయింది దర్శనం జరగలేదు. అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను వెళ్ళడానికి. ఇంకా ఇలాగా రెడీ అయిపోయాను. ఎల్లో డ్రెస్ వేసుకున్నానండి, ఇది కూడా మీషోలో వచ్చింది కదా. డ్రెస్ వేసుకున్నాను. ఇంకా వెళ్తున్నాను, బయలుదేరదాము అనేసి అందరు వెళ్ళిపోయారు. అమ్మ ఉంది లోపల, ఇంకా వాటర్ బాటిల్ కని వెళ్ళింది. వచ్చేస్తున్నాము. ఇంకా స్టార్ట్ అయిపోయామండి. తర్వాత ఫైవ్ థర్టీకే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు నేను వీడియో తీసే టైంకి సిక్స్ ఫార్టీ అలా అయింది. అయినా కూడా కొద్ది కొద్దిగా అట్లా ఉంది మబ్బుగా.
అసలు క్లైమేట్ ఉందండి బాబు, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది, ఎంత ప్లెజెంట్గా ఉంది అసలు, ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అంత పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా అందరము కార్లో వెళ్తూ ఉన్నాము, ఎవరి గోలలో వాళ్ళు ఉన్నారు. పిల్లలైతే గేమ్స్, మేము మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇక్కడ చూడండి మా ఆయన పడుకొని ఉన్నారు. మా అత్తకు వామిటింగ్ అంట, అవుతుందేమో అని భయం అంట. చూడండి లేస్తారు చూడండి, నేను వీడియో తీస్తున్నానంటే అట్లుంటుంది మనతో. వీడియో తీస్తున్నానండి లేస్తావా అంటే లేసాడు. ఈయన చూడండి మొబైల్, అమ్మ అటు సైడ్ తిరిగి అందరినీ డిస్టర్బ్ చేసేసానండి. అమ్మ వీడియో తీస్తున్నా, నాన్న వీడియో తీస్తున్నా అని. మా ఆయన చూడండి నిద్రలోంచి కూడా లేస్తే సపోర్ట్ చేస్తున్నాడు బాబా, తిట్టకుండా. ఇంకా అలా అనమాట, అలా స్టార్ట్ అయిపోయింది. అయితే స్వామి పాటలు పెట్టుకొని భజనలు చేసుకుంటూ వెళ్ళామండి. భజనలు అంటే మరి ఏమో తాళాలు అవన్నీ కొట్టడం కాదండి బాబు, దేవుడి పాటలు పెట్టుకొని ఆయనను తలుచుకుంటూ మేము పాడుకుంటూ అలా బయలుదేరాము. ఇదండి పక్కనుండేది అత్త. అక్కడికి వచ్చేసాము. ఎంతమంది ఉన్నారండి బాబు జనాలు. ఆడ అడిగితే దర్శనం ఎప్పుడవుతుంది అనేసి వాళ్ళు చెప్పారు, ట్వంటీ ఫోర్ అవర్స్ మ్యాక్సిమం అని. కానీ కరెక్టే అండి, మేము లెవెన్కి వెళ్ళాము, మార్నింగ్ లెవెన్కి వెళ్ళాము, మరుసటి రోజు వచ్చేసాము. ఫైవ్ థర్టీ కల్లా అయిపోయింది మాకు దర్శనము. మార్నింగ్ లెవెన్కి వెళ్తే అర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయిపోయింది దర్శనము. లేట్ ఏం అవ్వలేదు కానీ బాగుంది. కాకపోతే చాలా చలిగా ఉందండి అక్కడ. చిన్నపిల్లలతో వెళ్ళే వాళ్ళైతే ఈ సీజన్లో అసలు వెళ్ళకపోవడమే మంచిది. ఎండాకాలం అయినా చల్లగానే ఉంటుంది కదా, అంతా కొండలో కాబట్టి బాగుంటుంది క్లైమేటు. సో చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే ఇప్పుడు పోకపోవడమే మంచిది. కొద్దిగా జూన్ జూలై అట్లా మేలో అలా వెళ్ళడమే మంచిది. చూడండి వెహికల్స్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా ఎలా ఉంటుందో, ఒక రేంజ్లో ఉన్నది. క్రిస్మస్ హాలిడేస్ అని, ఏకాదశి అనేసి, and new year starting new year అనేసి, న్యూ ఇయర్ స్టార్ట్ అవుతుంది కదా, ఇలా అన్నమాట. అంతా జనాలు ఉన్నారు. బట్ స్టిల్ మాకు దర్శనం జరిగింది, అదే మాకు పెద్ద వరం అయిపోయిందండి. ఇక అందరము వెహికల్ దిగేసి అక్కడ చెక్కింగ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్తున్నాము. అక్కడ నాన్న అండి నాతో వెనకాల ఉండేది. చెక్కింగ్కి వెళ్తున్నాము. అక్కడ వీడియో తీస్తుంటే ఆయన చెప్పారు, అమ్మ వీడియో ఆపేస్తావా అని. అదన్నమాట సంగతి. వీడియో ఆపేసాము. తర్వాత ఇంకా అక్కడ రెస్ట్ రూమ్స్ కూడా ఉంటాయి, అక్కడికి వెళ్ళేసి అందరము మళ్ళీ బ్యాక్ రిటర్న్ అయ్యాము. చూడండి మా చిన్న కొడుకు, మా అమ్మ అక్కడ. ఇది కూడా ప్లే ఏరియా అని చెప్పేసి రోడ్లు కూడా ప్లేయింగ్ చేస్తున్నారండి వీళ్ళు.
మేము మా చెల్లి, అమ్మ, మా చెల్లి, నేను, నాన్న, చిన్నబాబు, పెద్ద బాబు, వాళ్ళ నాయనమ్మ, అమ్మమ్మ, ఇద్దరు ముగ్గురు అట్లా వస్తున్నారు. ఫుల్ రష్ ఉందండి బాబు. స్టార్ట్ అయిపోయాము అలాగా. ఇంకా మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసేసాము. వెంకటేశ్వర స్వామి నామాలు, అష్టోత్తరాలు, వజ్ర కవచాలు ఇట్లా అన్నీ మనకు ఏవైతే వస్తావో అవన్నీ ప్లే చేసుకుంటూ ఆ ప్లే ప్లే అవుతుంటే మనం
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
చూసారు కదండి, అలాగా పాటలు పెట్టుకొని పాడుకుంటూ సంతోషంగా హ్యాపీ మూడ్తో హ్యాపీగా బయలుదేరామండి. మళ్ళీ ఆ క్లైమేట్ ఉందండి బాబు, అసలు ఒకసారి చెప్తే అర్థమవ్వదేమో అన్న అంత బ్యూటిఫుల్గా అంత బాగుంది. అక్కడ అంతమంది జనాలు ఉన్నా కూడా నీట్నెస్ కూడా బాగుంది అనిపించింది. కాకపోతే వాష్రూమ్స్ అంటే కామన్ మనకు తెలిసిందే కదండి, ఫుల్లీ వాటరీ వాటరీగా అసలు ఆ చలికి అదంతా ఫ్లోర్ పైన వాటర్ అంతా ఉండి. బట్ ఓకే అండి, లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన దానికంటే ఇప్పుడే బెటర్ అనిపించింది. చూడండి ఇక్కడ భవనాలు అనమాట, వసంతి భవనాలు ఇవన్నీ ఉంటాయి కదా అలాగా. అక్కడ మేము వచ్చేసి ఇక్కడ కళ్యాణ కట్ట అనేసి అక్కడే జస్ట్ ఆ బోర్డు దగ్గర అక్కడే ఆపేసుకొని అక్కడే పక్కనే అక్కడ టిఫిన్ సెంటర్ ఉంటే టిఫిన్ తినేసాము. ఆ టిఫిన్ సెంటర్ బ్యాక్ సైడే మనకి అక్కడే గుండు చేపించుకునే వాళ్ళకి గుండు కానీ లేదంటే మూడు కత్తెరలు ఇస్తాం కదా అట్లా అన్నీ ఉన్నాయి. అంత అక్కడికి వెళ్ళి అక్కడే బాత్ చేసి అంతా అక్కడ వర్క్ అయిపోయింది. మా బాబుకి అక్కడ టర్నింగ్స్లో కొంచెం కళ్ళు తిరిగినట్టు అయింది చిన్న పెద్ద బాబుకి. ఇక్కడ మా వారు మూడు కత్తెరలు ఇచ్చేశారు. నెక్స్ట్ మా ఇద్దరు పిల్లలకు కూడా కట్ చేయించాను మూడు కత్తెరలు. తర్వాత ఈయన మా చెల్లికి కూడా మూడు కత్తెరలు ఇచ్చింది. ఆమె అనుకోలేదు, నేను ఇస్తుంటే ఆమె కూడా నేను కూడా ఇస్తాను అని చెప్పి ఇచ్చింది. నేనైతే డౌన్లో కట్ చేయమని చెప్పాను మూడు కత్తెరలు. ఇక్కడ నామాలు పెడతారు కదండి ఆమె.
అడుగుతాను మీరే.
తీసేస్తాను.
కన్యాకురా.
చూసారు కదండి ఆ సౌండ్స్, ఆ గంట సౌండ్లు, ఆ మంత్రాలు అవన్నీ వింటూ ఉంటే డివేషన్ ఫీలింగ్ కాదండి బాబు, మనసు ఎక్కడో ఉండిపోద్ది. అంత హ్యాపీగా, అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ ఫీలింగే వేరండి అసలు. భక్తి అంటే ఎలా ఉంటుంది అంటే మనం చెప్పలేం, కానీ మన మనసుకు తెలిసిపోద్ది. ఇక్కడ అందరూ సెల్ఫీలు, ఫోటోలు అంతా దిగుతూ ఉన్నారు చూడండి. బాగుంది ఇక్కడ కూడా చూడడానికి. ఫుల్ జనాలు, కార్లు కూడా మూవ్ అవే మూవ్ ఎంత లేదు అక్కడ, అంత రష్ ఉంది. ఫ్రీ బస్సెస్ కూడా బాగున్నాయండి, చాలా ఉన్నాయి చూడండి. ఇందాక మనం అటు సైడ్ నుంచి వచ్చాము, ఇటు సైడ్ రౌండ్ అబౌట్ అనమాట అది. సేమ్ మళ్ళీ ఇట్లా రిటర్న్ అవుతున్నాము ఇటు సైడ్కి. చూడండి అసలు ఫాగీ ఫాగీగా, క్లౌడీ క్లౌడీగా ఎంత బాగుందో. జస్ట్ అప్పుడు వచ్చేసి చూడండి, ఇది రిటర్న్ టైం అనమాట. అర్లీ మార్నింగ్, అప్పుడు జస్ట్ సెవెన్ అలా అయింది. అక్కడ దర్శనంకి వెళ్ళే ముందు మేము మొబైల్స్ అవన్నీ కార్లోనే పెట్టేసి వెళ్ళిపోయాము. మొబైల్స్, చెప్పులు. ఇక్కడంతా ఫుల్ షాపింగ్ చేస్తున్నారండి అంత మార్నింగ్ అయినా. అఫ్ కోర్స్ నేను కూడా చేశాను అనుకోండి. అలా ఒక చేసుకుంటూ చే వచ్చేసాము. అసలు క్లైమేట్ చూసుకుంటూ అసలు చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, దగ్గర నుంచి ఎందుకు చూడలేకపోయామని ఫీల్ అయిపోతారేమో మీరు చూస్తూ ఉంటే. నాకే అనిపిస్తుంది ఆ బాబా అంత బాగునిందా అన్నట్టు. వీడియోకి ఇంకా బాగా కనిపిస్తుందండి గ్రీనరీ. మనం గోవింద అంటే అందరూ గోవింద అంటారు కదండి, అదైతే ఇంకా భలే ఉంటుందండి ఫీలింగ్. గోవింద అంటే చాలు అందరూ అంటే అందరూ అరవడము మనం అన్నప్పుడు కానీ, వాళ్ళు అన్నప్పుడు మనం కానీ, ఆ ఫీలే వేరు కదండి, సూపర్ ఉంటుంది. ఆ కొండపై నుంచి అయితే అంటే డ్రిజ్లింగ్ అవుతూ ఉంది కదండి కొద్ది కొద్దిగా. సో ఆ కొండపైన నుంచి వాటరు కారుతూ వస్తుందండి డ్రాప్ బై డ్రాపు. ఒక చోట వాటర్ కూడా పడుతూ ఉన్నాయి. అసలు ఎంత బాగుందంటే ఎంత బాగుంది చూడండి. అదే మనము ఎండగా ఉన్న ఆ టైంలో వెళ్తే అంత అనిపిదేమో, ఇంత చలికాలంలో వెళ్ళినా సరే బాగా అనిపించిందండి బాబు. కొద్దిగా చలి అనిపించింది. మధ్యలో వెళ్ళేసి అక్కడ దుప్పట్లు కూడా సేల్ చేశారు. బయటకు వచ్చేసి కంపార్ట్మెంట్ నుంచి దుప్పట్లు తీసుకుని వచ్చాడు మళ్ళీ మా ఆయన. అక్కడ ఉన్నప్పుడు భలే చలి అనిపించింది నైట్. మాకు ఫోర్కి అలౌ చేశారనమాట దర్శనానికి, ఎర్లీ మార్నింగ్ ఫోర్కి.
ఫైవ్ థర్టీ కల్లా దర్శనం అయిపోయింది. చూడండి వాటర్ ఎంత బాగా జారుకుంటూ వస్తున్నాయో. మేము వెళ్ళినప్పటి నుంచి డ్రిజ్లింగ్ అవుతూనే ఉందండి. ఎప్పుడో ఒక టెన్ ట్వంటీ మినిట్స్ ఏమైనా మధ్యలో గ్యాప్ వచ్చిందేమో కానీ అండి, డ్రిజ్లింగ్ అవుతూనే ఉంది. చూడండి ఇక్కడ ఆంజనేయ స్వామి అండి. మనకు దిగుతూ వస్తున్నప్పుడు ఆంజనేయ స్వామి ఉంటాడు కదా, అక్కడికి వెళ్ళమన్నారు మా డ్రైవరు. కానీ మేమే మాకు అప్పుడు అసలు ఓపిక లేదు అనేసి వచ్చేసాము. ఓకే పర్లేదు దండం పెట్టుకుంటాం కారులో నుంచి అని స్లోగా వెళ్తూ అలా వీడియో తీసుకున్నాను కూడా. దగ్గరికి వెళ్ళాలనిపించింది కానీ వెళ్ళలేక వెళ్ళలేకపోయామండి బాబు. అలా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి మళ్ళీ టిఫిన్ కోసం ఆగాము. మార్నింగ్ అప్పటికి నైన్ అయింది. టిఫిన్ తింటూ ముచ్చట్లు వేసుకొని ఇంకా బయలుదేరిపోయాము. అంతేనండి. Bye, thank you, subscribe.